ఏం కాన్ఫరెన్స్ సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉంటుందా బయట వచ్చాను అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు ట్రైనింగ్ సారీ ఏంటి పొరపాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తామండి ప్రోగ్రామ్ వ है, मेर इतो मे वेहिकल कैन स्टार्ट चल पारे कॉर्पोरें है అనుకున్నావా డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు నేను సారీ ఏంటి పొరపాటు గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇచ్చారా మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాం చేస్తావా ప్రోగ్రామ్ మీరు వస్తున్నారా ఎట్లా कहो मे वेहिकल क्या स्टार्ट